తెలంగాణలో నిత్యావసరాల ధరలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. ఒకదాని రేటు కాస్త తగ్గుతోందనుకునేసరికి మరొక వస్తువు ధర పెరిగేందుకు రెడీగా ఉంటోంది. మొన్నటి వరకు ఉల్లి ధర కన్నీళ్లు తెప్పిస్తే టమాటా, పచ్చిమిర్చి ధరలు మిన్నంటాయి. ఇప్పుడు కోడిగుడ్ల వంతొచ్చింది. రాష్ట్రంలో కోడిగుడ్ల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. గత నెల కార్తీక మాసం కావటంతో చికెన్, గుడ్ల లెక్కల్లో కాస్త తగ్గుదల కనిపించినా కార్తీక మాసం ముగిసిన తర్వాత కోడిగుడ్ల వినియోగం విపరీతంగా పెరగటంతో ధర కూడా అదే స్థాయిలో పెరిగింది. గత నెలలో ఒక్కో గుడ్డు ధర ఐదు రూపాయల యాభై పైసలు ఉండగా గత వారం ఆరు రూపాయలకు పెరిగింది. ఇప్పుడు ఏకంగా ఏడు నుంచి ఎనిమిది రూపాయలు పలుకుతోంది. వారం రోజుల్లోనే డజన్ గుడ్ల ధర ఏకంగా డెబ్బై రెండు రూపాయల నుంచి ఎనభై నాలుగు రూపాయలకు చేరింది. రిటైల్ మార్కెట్లో ఒక్కో గుడ్డును ఏడు నుంచి ఎనిమిది రూపాయలకు అమ్ముతున్నారు. ప్రస్తుతం ఒక కేసు గుడ్ల ధర నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయలు పలుకుతోంది. ఇటు చికెన్ ధర కూడా పెరిగింది. గత నెలలో కిలో చికెన్ నూట డెబ్బై నుంచి నూట తొంభై వరకు ఉన్న ధర తాజాగా రెండు వందల నలభై రూపాయలకు ఎగబాకింది. ఈ ధరలు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు మార్కెట్ నిపుణులు. క్రిస్మస్ వేడుకలు, న్యూ ఇయర్ ఈవెంట్స్ రావడంతో ప్రతి ఒక్కరూ బిర్యానీలకు మొగ్గు చూపారు. దీంతో చికెన్ డిమాండ్ పెరిగిపోయింది. ఇదే అదునుగా భావించి వ్యాపారస్తులు ధరలు పెంచేస్తున్నారు.